ఇక కల్వకుంట్ల కవిత అయితే నిన్న రక్తదానం చేసింది. చేసుకుంటా కొన్ని విమర్శనాత్మకమైన మాటలు మాట్లాడింది. అవేంటో చూద్దాం. ఉద్యమకారులను పట్టించుకొని కేసీఆర్ సర్కారు, కేసీఆర్ అంటే ఉద్యమకారులను పట్టించుకోవట్లేదంట. మరి అప్పుడు పట్టించుకున్నప్పుడు ఏం చేసిందో మరి. పన్నెండు వందల మంది అమరులైతే ఐదు వందల నలభై కుటుంబాలకే సాయం. పన్నెండు వందల మంది అవి అమరులైతే తెలంగాణ కోసం ఐదు వందల నలభై మందికే కుటుంబాలకే సాయం అందిందంట. ఉద్యమకారుల కోసం భూ పోరాటం, ఎక్కడ ప్రభుత్వ భూమి ఉంటే అక్కడ జెండాలు పాతుదాం. తొమ్మిది లోపు సర్కారు స్పష్టమైన ప్రకటన చేయాల్సిందే, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. ఇక కల్వకుంట్ల కవిత గారు అయితే ఇక మంచి సెన్ సెన్సేషనల్ కామెంట్ చేసిండు. సరే, ఇది చదివినాక మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. కేసీఆర్ దీక్ష, అమరుల బలిదానాలు, విద్యార్థుల త్యాగాలు తెలంగాణ ప్రజల ఉద్యమం ద్వారా రాష్ట్రాన్ని తెచ్చుకున్నామని, గత పదేళ్ల కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఉద్యమకారులను అప్పటి ఎమ్మెల్యేలు, మంత్రులు పట్టించుకోలేదని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత స్పష్టం చేశారు. మంగళవారం తెలంగాణ జాగృతి కార్యాలయంలో అమరవీరుల స్మృతిలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన కవిత అనంతరం మాట్లాడారు. రాష్ట్ర సాధన కోసం త్యాగాలు చేసిన వారిని గౌరవించకపోవడం అందరినీ బాధించిందన్నారు. ఉద్యమంలో పన్నెండు వందల మంది అమరులయ్యారని, కానీ ఐదు వందల నలభై కుటుంబాలకు మాత్రమే సాయం చేశారన్నారు. తమ రక్తం చెమట దారపోసి తెలంగాణ తెచ్చారని, అలాంటి వారందరికీ భూములు దక్కాల్సిన అవసరం ఉందన్నారు. ఉద్యమకారుల కోసం భూపోరాటం చేస్తామని, ఎక్కడ భూమి ఉంటే అక్కడ జాగృతి జెండాలు పాతి ఉద్యమకారులు పంచుతామన్నారు. ఈ నెల తొమ్మిదిన ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల చొప్పున భూములు ఇస్తున్నట్లు సీఎం ప్రకటించకపోతే జాగృతి తరపున భూ పోరాటాలు ప్రారంభిస్తామని చెప్పారు. అమరుల పోరాటం వల్ల ఈనాడు రేవంత్ రాష్ట్రానికి సీఎం అయ్యారన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలను సరిచేస్తామని చెప్పి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సంగతి మర్చిపోవద్దన్నారు. ఇంకా కాంగ్రెస్ సంగతి పక్కన పెడితే ఇక మన బీఆర్ఎస్ కథ చూద్దాం. అప్పటి టీఆర్ఎస్ కథ ఏంటి? పన్నెండు వందల మంది తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకుంటే, ఆత్మ బలిదానాలు పన్నెండు వందల మంది కుటుంబాలు అవి ఇప్పుడు ఎట్లున్నాయో, వాళ్ళ బిడ్డల్ని, ఇంటి పెద్దని, వాళ్ళ భర్తల్ని ఒక కుటుంబంలో ఇది కోల్పోయి ఉంటే గద్దెనెక్కి కూర్చున్నారు. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అన్నట్టుగా మాట్లాడి గద్దెనెక్కి కూర్చొని మొత్తం కుటుంబం కుటుంబం మొత్తం సెట్ అయిపోయారు. నిజామాబాద్లో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు, నిజామాబాద్లో రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఓడిపోయినప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఎమ్మెల్సీగా కూర్చోబెట్టిండు కేసీఆర్ గారు కవితని. మళ్ళీ కూర్చోబెట్టిండు తీసుకొచ్చి. అప్పుడు గుర్తురాలే, శ్రీకాంతాచారి తల్లికి పదవి, ఎమ్మెల్యే పదవి ఇస్తా అన్నారు, ఎమ్మెల్సీ ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? అప్పుడు గుర్తురాలే, నువ్వు ఒక మహిళవే కదా, ఒక బిడ్డ ఒంటి నిండా కిరోసిన్ పోసుకొని చచ్చిపోయి ఏంటి ఆ కుటుంబం మొత్తం బాధలో ఉన్నది. తెలంగాణ అక్కడ శ్రీకాంతాచారి ఒక ఆగ్రహ జ్వాలలు రగిలించిండు తెలంగాణలో, తెలంగాణ ఉద్యమం కోసం. నీ కుటుంబంలో ఎంతమంది చచ్చిపోయారు? ఎప్పుడు జ్ఞానోదయం అయింది కవిత గారు మీకు? ఎప్పుడైంది కవి మీకు జ్ఞానోదయం? ఢిల్లీకి పోయి వచ్చినాక అయిందా? లిక్కర్ లిక్కర్ స్కామ్లో జైలుకి పోయి వచ్చినాక జ్ఞానోదయం అయిందా? జైలు గోడల మధ్య జ్ఞానోదయం అయిందా అని నేను ప్రశ్నిస్తాను. పన్నెండు వందల కుటుంబాలు పది పదేళ్ళు మీరు పాలన పరిపాలించినప్పుడు పన్నెండు వందల కుటుంబాలు గుర్తు రాలేదా మీకు? అమరులు అమరులు గుర్తు రాలేదా మీకు? ఐదు వందల నలభై మందికి కుటుంబాలకు సాయం అందింది. మరి మిగతా కుటుంబాల సంగతి ఏందని ఒక్కనాడన్నా ప్రశ్నించినవా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు? ఇప్పుడు మాట్లాడుతున్నావు. తెలంగాణ జాగృతి పెట్టి బతుకమ్మలు అని చెప్పేసి మా మహిళలందరినీ లోపరుచుకున్నావు, మొత్తం చుట్టూ తిప్పుకున్నావు, గద్దెనెక్కి కూర్చున్నారు. ఏం చేసినావు మా మహిళలకి, మా ఆడబిడ్డలకి ఏం చేసినావు మా తెలంగాణ ఆడబిడ్డలకి? అంటే మొన్న అధికారంలో ఉన్నంత వరకు ఒక లెక్క, అధికారం పోయినాక మరొక లెక్క. మళ్ళీ ఇప్పుడు ముప్పై మూడు జిల్లాల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో జనం బాట అని చెప్పేసి ఒక కార్యక్రమానికి తెరలేపినాం. ఏ ఏం మెసేజ్ ఇద్దామని ఏం మెసేజ్ ఇద్దామని తెలంగాణ ప్రజలకి? ఇంకా ఎన్నిసార్లు మోసపోతారు, ఎన్నిసార్లు గోసపడతారు తెలంగాణ ప్రజలు మీ కుటుంబం ద్వారా? ఏం చేసిండ్రు మీరు? ఉద్యోగాలు ఇవన్నీ ఇచ్చిండ్రా? కొత్తగా నోటిఫికేషన్లు మీకు రేషన్ కార్డులు ఇచ్చిండ్రా? తెలంగాణ ప్రజలు ఆలోచించండి ఒకసారి. మళ్ళీ జనం బాట కార్యక్రమం ద్వారా జాగృతి కార్యక్రమాలు చేస్తుండ్రు. మళ్ళీ అదే మళ్ళీ అదే దొరబిడ్డ, దొర మోసం చేసిండు, పోయిండు ఫామ్ హౌస్లో కూర్చున్నాడు. మళ్ళీ ఇక దొరబిడ్డ వచ్చింది. ఇక వెలమ దొరలు వచ్చింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ నెత్తినెక్కించుకోండి తెలంగాణ ప్రజలారా, మళ్ళీ నెత్తినెక్కించుకోండి. మళ్ళీ నెక్కి మళ్ళీ నెత్తినెక్కిస్తే మళ్ళీ ఒక పదేళ్ళు, మళ్ళీ ఒక ఐదేళ్ళు ఆడదామని చూస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళ వల్ల మనకు ఉపయోగం? పదవుల కోసం ఏమైనా చేస్తారు, వీళ్ళ కోసం ఆత్మ బలిదానాలు చేసుకుని తెలంగాణ తెచ్చుకున్నది. అయి తెలంగాణ బీఆర్ఎస్ మూలధనం ఎంత ఉందంటే పార్టీ మూలధనం ఎనిమిది వందల అరవై కోట్ల ఫండ్ ఉన్నది బీఆర్ఎస్ పార్టీలో, లోకల్ పార్టీ. నాలుగు వందల యాభై ఒక్క కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. ఏ అప్పుడు నీ పార్టీ నుంచి మా మా అమరవీరులకి ఎందుకు, ఆ కుటుంబాలకు ఎందుకు ఇవ్వలే డబ్బులు? మీకు చార్టెడ్ ఫ్లైట్లు కావాలి. పక్క రాష్ట్రంలో రైతులు, సరే నేను రైతులు వాళ్ళకి సాయం చేసినందుకు మాట్లాడట్లేదు, అంటే ఇక్కడ సొమ్ము తీసుకుపోయి నువ్వు పక్క రాష్ట్రాల్లో ఇచ్చినప్పుడు నువ్వు నువ్వు ఎందుకు మాట్లాడలేదు? పక్క రాష్ట్ర రైతులలో ఇచ్చినందుకు నువ్వు ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు గుర్తు రాలేదా నా అమరవీరుల కుటుంబాలు?
మాట్లాడుతున్నారు మళ్ళీ అమరవీరుల కుటుంబాలను. నేను ఈ ఫోటో ఒకసారి చూడండి మీరు. జనరల్గా నేను కూడా నలభై సార్లు బ్లడ్ డొనేషన్ చేసిన, రక్తదానం చేసిన. నేను ఎప్పుడు వెళ్ళినా డాక్టర్లు పడుకోనే తీసుకుంటారు, పడుకోబెట్టే తీసుకుంటారు బెడ్ మీద. ఇక ఇక్కడ కుర్చీ మీద, ఎందుకంటే మళ్ళీ ఫోటోకి పోజ్ చేయాలి కదా, ఇక్కడ ఫోటోకి పోజ్ చేయాలి. పడుకుంటే కనపడదు, పడుకుంటే కాళ్ళు కనపడితే లేకపోతే మెడకాయ కనపడుతుంది, ఒక సైడ్ నుంచి తీస్తే కనపడదు. ఇక కరెక్ట్ కుర్చీ అనుకో, కరెక్ట్ ఫోజ్, కరెక్ట్గా ఫోటోకి పోజ్ చేయడానికి కరెక్ట్గా వస్తుంది. ప్రతీదీ రాజకీయమే, ప్రతీదీ పబ్లిసిటీయే. ప్రజలు ఏమైనా ఏం కాదు, తెలంగాణ అమరవీరులైనా ఏం కాదు. ఇక ఇక కొత్తగా ఈ మధ్య ఏంటంటే ప్రభుత్వ స్థలాలు ఏడుంటే ఆడ జెండాలు పాతారంట. ఏది? జాగృతి జెండాలు. ప్రభుత్వ స్థలాల్లో జాగృతి జెండాలు, జాగృతి జెండాలు పాతారంట. అంటే కమ్యూనిస్టులు చేయాల్సిన పని మీకెందుకమ్మా? అది కమ్యూనిస్టులు చూసుకుంటారు ఆ పని, ఎర్ర జెండా నాయకులు చూసుకుంటారు. పేదోడు కష్టంలో ఉంటే భుజాన మోసుకొని ఇంతవరకు ఇప్పటి వరకు తెలంగాణలో ఎక్కడైనా భూస్వామ్య ఉద్యమాలు జరిగినా కానీ ఇంకేదైనా జరిగినా కానీ అది కమ్యూనిస్టుల వల్లనే, అది కమ్యూనిస్టుల వల్లనే. ఈ పార్టీయో ఇంకో పార్టీయో ఇంకో పార్టీయో ఉద్యమాలు ఎక్కడా చేయలేదు, ఎక్కడ భూములు పంచలేదు. అది కమ్యూనిస్టుల వల్లే సాధ్యమైంది. అది మళ్ళీ వాళ్ళని ఎందుకు గెలుపుతావు? ఎర్ర ఎక్కడ పడ ఎక్కడ ప్రభుత్వం ఉంటే అక్కడ ఎర్ర జెండా, ఇక్కడ జెండా, అక్కడ జెండాలు పాతారంట. ఏది? జాగృతి జెండాలు. ఈ నెల తొమ్మిదిన ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల చొప్పున భూములు ఇస్తున్నట్లు సీఎం ప్రకటించకపోతే రెండు వందల యాభై గజాల చొప్పున భూమి వాళ్ళకి ఇస్తున్నట్టు తొమ్మిదో తారీఖు ప్రకటించ ప్రకటించకపోతే భూ పోరాటాలు ప్రారంభిస్తూ ఉంటా. ప్రారంభించు, we are appreciate, మేము అప్రిషియేట్ చేస్తాం దానికి. ఉద్యమాలు చెయ్యి, ఉద్యమాలు చెయ్యి, ఎవడొద్దన్నాడు? అమరవీరులకు పన్నెండు వందల అమరవీరుల కుటుంబాలు బలి ఆత్మ బలిదానాలు చేసుకొని అరిగోస పడతా ఉంటే పదవులు పదవులలో కూర్చొని ఏంటి కనీసం పన్నెండు వందలు పట్ పట్టించుకున్నారా? వాళ్ళని పట్టించుకున్నారా మీరు? ప్రజలారా ఒకసారి ఆలోచించండి మీరు. ఇలాంటి వాళ్ళ మనకు కావాల్సింది. ఇలాంటి మళ్ళీ వస్తుండ్రు ప్రజల్లోకి మళ్ళీ మాయమాటలు చెప్పడానికి, మళ్ళీ జనం బాట పేరుతో. ఆలోచించండి ఒకసారి.